అందరికీ నమస్తే. పాలకుర్తి పటేలమ్మకు జరిగిన ఘోర అవమానం. నిన్న సికింద్రాబాద్ మహంకాళి బోనాల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తరుణంలో ఝాన్సీ రెడ్డి అక్కడికి సీఎంను కలవాలంటూ వెళ్ళిన పాలకుర్తి పటేలమ్మకు ఘోర అవమానం. అక్కడ గుర్తు పట్టనటువంటి పోలీసు సిబ్బంది, గుర్తుపట్టాలంటే ఆయనతో గుర్తు ఈరోజు నిన్ను పడుతున్నారంటే కారణం పెద్ది కృష్ణమూర్తి గౌడ్ వల్ల ఝాన్సీ రెడ్డి అంటే తెలిసింది. చూద్దాం అసలు అక్కడ పటేలమ్మ గారికి ఏ విధంగా అవమానం జరిగింది, ఎట్లా జరిగింది, ఈ వీడియోలో చూసుకునే ప్రయత్నం చేద్దాం ప్రజలారా. ఒకసారి వీడియో బయట ప్లే చేయండి.
ఐడి కార్డ్ చెక్ చేసి లోపల పంపించండి.
ఐడి కార్డు ఏమున్నదా మేడం? ఎవరికో ఫోన్ చేస్తాను మేడం. పైసలతోటి అన్నీ కొనలేరండి ఝాన్సీ రెడ్డి గారు. పెద్ది కృష్ణమూర్తి గారి 30 ఏండ్ల కష్టం, పార్టీకి చేసిన కష్టం ఒక్క నిమిషంలో ఆయనను బదనాం చేసే కార్యక్రమం ఎత్తుకొని ఆయనను బదనాం చేస్తుంది. ఆయన 30 ఏళ్ళ ఉసు ఉత్తిగానే పోతుందా? ఎంత కష్టపడ్డాడు పార్టీకి. ఈ మధ్య కాలంలో తిరుపతి రెడ్డిని, నీ చుట్టమైనటువంటి తిరుపతి రెడ్డిని కూడా నేను నా దగ్గర పైసలు ఉన్నాయి, నేను ఏది చేసినా నడుస్తుందని చెప్పి వ్యవహరిస్తే, గుర్తింపు పొందాలంటే ప్రజల కష్టాలు, ప్రజల క్షేమం కోరి ప్రజల గురించి కష్టపడితే ఆటోమేటిక్గా గుర్తింపు అనేది లభిస్తుంది. కానీ పైసలు ప్రలోభ పెట్టి నేను అందరికీ తెలియాలంటే పైసలతోటి అన్ని పనులు కావు మేడం. పైసలతోటి అయ్యే పనులు పెద్ది కృష్ణమూర్తి సస్పెండ్ చేయించడం పైసలతోటి అవుతుంది. పైసలతోటి అయ్యే పనులు పెద్ది కృష్ణమూర్తి గారి సస్పెన్షన్ను ఎత్తివేయకుండా ఆపగలగడంలో పైసలు పనిచేస్తాయి. తిరుపతి రెడ్డిని, అక్కడ ఉన్నటువంటి తిరుపతి రెడ్డిని ఇబ్బంది పెట్టడంలో పైసలు పనిచేస్తాయి. కానీ ప్రజలలో గుర్తింపు పొందాలంటే, మనకు గౌరవం పెరగాలంటే ప్రజలకు సేవ చేస్తేనే ఆ యొక్క గుర్తింపు అనేది ఉంటుంది. కానీ ఈ రకంగా మీరు ఎక్కడ ఎవరికి ఫోన్ చేసినా కానీ